అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ. పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ అనేటువంటి గ్రామంలో ఉన్నాం. ఇది శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి దేవస్థానం. రెండు జంట గోపురాలు ఉన్నాయి. ఇవి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అద్భుతమైనటువంటి గోపురాలు. దీని ఒకదాని ఎత్తు 160 అడుగులు, రెండవ దాని ఎత్తు 200 అడుగులు. ఇది ప్రపంచంలోని వింతైన జంట గోపురాలు, ఎక్కడా లేనటువంటి గోపురాలు, చాలా విచిత్రంగా ఉన్నాయి. దీని గురించి వివరంగా తెలుసుకుందాం రండి. ఇదేనండి ఆలయంలోకి ఎంట్రన్స్. లోపల సీతారామచంద్రమూర్తి వారి విగ్రహాలు ఉన్నాయి. హనుమంతుల వారు. జై వీర హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆలయం చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ఈ ఆలయం పైనే గోపురాలు ఉన్నాయి. ఇక్కడ ఒక బోర్డు కనపడుతుంది చూడండి. దాన్ని స్క్రీన్ షాట్ తీసి మీరు చదువుకుంటే నిజాలు మీకే అర్థమవుతాయి. తూర్పు గోపురం 1948లో నిర్మించారు. దాని ఎత్తు 160 అడుగులు. పశ్చిమ గోపురం 1956 సంవత్సరంలో నిర్మించారు. దాని ఎత్తు 200 అడుగులు. కీర్తిశేషులు ద్వారంపూడి రామచంద్రారెడ్డి 1975లో అద్దాల మందిరాన్ని నిర్మించారు.
చాలామంది ఈ గోపురాల ముందు ఫోటోలు దిగుతూ ఉన్నారు. చాలా దూరం వస్తే కానీ ఇవి ఫోటోలో పడవు. 200 అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఈ విచిత్రమైన గోపురాల నిండా అద్భుతమైనటువంటి శిల్పాలు చెక్కడం జరిగింది. రామాయణం అంతా కూడా బొమ్మల రూపంలో ఈ గోపురాల మీద ఉండడం అనేటువంటిది చిత్రీకరించడం చాలా విశేషం. రండి లోనికి వెళ్ళి చూద్దాం. పైకి ఎక్కడానికి 50 రూపాయలు టికెట్ పెట్టారు. ఆ పై వరకు చివరి వరకు కూడా మెట్లున్నాయి. ఓపికంటే ఆ పై వరకు వెళ్ళి మొత్తం చుట్టుపక్కల ఏరియా అంతా చూడవచ్చు. ఇది మొదటి అంతస్తు. మొదటి అంతస్తు వరకు ఎక్కి అక్కడ ఉన్నటువంటి రాముల వారి విగ్రహాలను చుట్టూ ప్రదక్షిణం చేసి నమస్కరించుకుంటే సరిపోతుందని చెప్పారు. అందరూ కూడా ఇక్కడే ఫోటోలు అవి దిగుతున్నారు. పైకి ఎక్కి దిగడానికి ఒక ఎంతోమంది ఇక్కడికి వచ్చి జై శ్రీరామ్ అని ధ్యానం చేస్తూ ఉన్నారు. ఆ తంబురు కూడా జై శ్రీరామ్ అని అంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, సీతారాముల వారి విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో.
ఇది అద్దాల మండపం. 1975లో కీర్తిశేషులు ద్వారంపూడి రామచంద్రారెడ్డి గారిచే ఈ అద్దాల మందిరం నిర్మించబడింది. వారి వంశీకులు ఇప్పుడు దీనిని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ అద్దాల మండపం చాలా ప్రత్యేకంగా ఉంటుంది, చిత్ర విచిత్రంగా ఉంది. మనం లోనకి వెళ్ళి అది అనుభవపూర్వకంగా తెలుసుకోవలసి ఉంటుంది. ఈ అద్దాల మండపానికి పైకి వెళ్ళడానికి టికెట్ 50 రూపాయలు మాత్రమే. చాలా బాగుంది. ఈ అద్దాల మండపం చాలా విచిత్రంగా ఉందండి. ఒక చోట మనం చూస్తే మన తలలు మాత్రమే కనపడతాయి, కింద బాడీ అంతా మాయమైపోతుంది. ఇంకో చోట మనం మొదటి అంతస్తు ఎక్కిన తరువాత ఆ గోపురాల మీద ఉన్నటువంటి విగ్రహాలు చూడండి, ఎంత అద్భుతంగా చేశారో. శంకరుడు, ఆంజనేయ స్వామి, రాముల వారు. ఈ గోపురాల మీద మొత్తం రామాయణం అంతా చిత్రీకరించబడి ఉంది. రామచంద్రమూర్తి పుట్టిన దగ్గర నుండి, అయోధ్యలో పుట్టినప్పటి నుండి, పుట్టిన తర్వాత వారి యొక్క తల్లులు ఉయ్యాలలో వేసి ఊగించడం దగ్గర నుండి రామాయణం మొత్తం అంతా కూడా మనకి బొమ్మల రూపంలో ఈ గోపురాల మీద చెక్కడం, శిల్పి తయారు చేయడం అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంది. ఇది చూచి తీరవలనే కానీ మాటలలో చెప్పడానికి సాధ్యపడదు, అంత అద్భుతంగా ఉన్నాయండి. ఇది ఉయ్యాలలో ఊగించటం, ఆ తర్వాత విశ్వామిత్రుడు వచ్చి శ్రీరామచంద్రమూర్తిని తన వెంట పంపించమని అడగటం, విశ్వామిత్రుని వెంట రామలక్ష్మణులను పంపించుట, తాటక సంహారం, నిద్రపోతూ ఉన్నటువంటి రామలక్ష్మణులను నిద్రలేపుతున్నట్లుగా ఉన్నటువంటి భంగిమ. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. జై శ్రీరామ్.
ఈ గోపురం పై వరకు ఎక్కొచ్చండి. పై వరకు ఎక్కడానికి మెట్లు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ శిల్పాలన్నింటినీ కూడా ఇదిగోండి, తాటక సంహారం శిల్పాలు చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఈ గోపురం ఎక్కి ఈ వీడియోలు తీయడం చాలా కష్టంగా ఉన్నదండి, కనపట్టలేదు. కెమెరా పెట్టి తీయడం కొంచెం కష్టంగా ఉంది. అయినా సరే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో ఎలాగో అలాగ తీయడం జరిగింది. కొన్ని చిత్రాలను మీకు చూపించలేకపోవడానికి కారణం చాలా చాలా ఎత్తుగా ఉన్నటువంటి ఆ గోపురాలు, పవర్ఫుల్ కెమెరా లేకపోవటం వల్ల కొన్ని చూపించలేకపోతున్నాం. మొదట అంతస్తుకు ఎక్కిన తర్వాత కొంచెం పైకి వెళితే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా బాగా కనపడతాయండి. ఇక్కడికి బిక్కవోలు వినాయకుడి యొక్క దేవాలయం ఈ గొల్లల మామిడాలకు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బిక్కవోలు వినాయక ఆలయాన్ని మా ఛానల్లో ఇంతకుముందు మేము పెట్టడం జరిగింది. చాలా మహిమగల దేవుడు వినాయకుడు. మనం వినాయకుడి చెవిలో ఏది చెబితే అది మనకు జరిగి తీరుతుంది. మేము స్వయంగా అనుభవించాము. 3 సార్లు మేము కోరుకోవటం, మా కోరికలు తీరటం, మేము బిక్కవోలు వెళ్ళడం జరిగింది. బిక్కవోలుకు సమీపంలోనే ఈ గోపురాలు ఉన్నాయి. బిక్కవోలు నుంచి చూస్తే ఈ గోపురాలు మనకి కనపడతాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి కదా గోపురాలు. ఇవి ప్రపంచంలో ఎక్కడా లేవని చెప్తూ ఉన్నారు. మీకు గన ఏమైనా తెలిసినట్లుంటే మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. బాలరాముడికి అద్దములో చంద్రుడిని చూపించేటువంటి తల్లి శిల్పాలు చూడండి ఎంత అద్భుతంగా తయారు చేశారు. లక్ష్మణుడు మోర్చిల్లుట, ఆంజనేయ స్వామి సంజీవ పర్వతాన్ని తీసుకురావడం, అద్భుతమైనటువంటి దృశ్యాలన్నీ కూడా ఇక్కడ శిల్పులు తయారు చేయటం గమనార్హం. హనుమంతుడు, వానర సైన్యం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది గొల్లల మావిడాలలోని ఎత్తైన గోపురాలు. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్, చూడడానికి చాలా బాగుంది. ఎంట్రన్స్ టికెట్ 50 రూపాయలు మాత్రమే. చాలా అద్భుతంగా ఉన్నది. జీవితంలో ఒక్కసారైనా చూచి తీరవలసినటువంటి ఆలయం. ప్రక్కనే ఇంకొక రాజగోపురం చాలా అద్భుతంగా ఉన్నది. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది. ఇదొక గోపురం, ఇలా ఇది ఒక గోపురం. ఈ గోపురాల మీద చూడండి, శివలింగాలు చాలా నిర్మించారు. సహస్రలింగాల ఏర్పాటు కూడా ఇక్కడ చేశారు. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇవన్నీ కూడా శివలింగాలే. చూడండి ఎంత గొప్పగా చిత్రీకరించారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రతిరోజు అనేక వందల మంది భక్తులు వచ్చి ఈ గోపురాలను సందర్శించి సీతారాములను దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. ఇది గొల్లల మావిడాలలోని చూడండి, మొదటి అంతస్తు ఎక్కిన తరువాత చాలా అందంగా కనపడుతున్నాయి గోపురాలు. వీరందరూ టూరిస్ట్ బస్ వేసుకొని వైజాగ్ నుంచి వచ్చారట భక్తులు. ఎక్కడ దూరం నుంచో వచ్చి ఈ గోపురాలను సందర్శిస్తూ ఉన్నారు. చాలా ఆశ్చర్యకరంగా కట్టారు ఈ గోపురాలు. చూడండి ఎంత బాగున్నదో.
ఆలయ వారసుడు, అనువంశిక ధర్మకర్త శ్రీ ద్వారంపూడి శ్రీరామ మురళీకృష్ణ శ్రీనివాసరెడ్డి గారు చేతుల మీదుగా తన సొంత వ్యయంతో ప్రతిరోజు భక్తులకు నిత్యాన్నదానం జరుపబడుచున్నది. శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి దేవస్థానము, శ్రీ ద్వారంపూడి శ్రీరామ మురళీకృష్ణ శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ శ్రీ అచ్చిరెడ్డి గారు, సెల్ నెంబర్ 9959229288. చూశారు కదండి గొల్లల మావిడాలలోని రామాలయం. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఈ జంట గోపురాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ గోపురాల మీద రామాయణ చరిత్ర అంతా శిల్పాల రూపంలో మనకి చూడడానికి ఆనందంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోలకి ఇంకా డబ్బులు రావడం లేదు. ఒక సంవత్సరం తరువాత డబ్బులు వస్తాయన్నారు. అప్పుడు మంచి ఎక్విప్మెంట్ కొని ఇంకా అందంగా చూపించడానికి ప్రయత్నం చేస్తా. సర్వే జన సుఖినో భవంతు.
Hi guys, welcome to my channel. మా పురాణ అమృతాలు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, subscribe.